ఆనాడు ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన రామానాయుడు గారికి వేల ఎకరాల భూములు ఇచ్చారు. అదేవిధంగా నాగేశ్వరరావు గారి స్టూడియోకి వేల ఎకరాలు ఇచ్చారు. తనను రాజకీయంగా వ్యతిరేకించే సూపర్ స్టార్ కృష్ణ గారికి వేల ఎకరాల భూములు కేటాయించారు. అదేవిధంగా రాఘవేంద్రరావు లాంటి దర్శకునికి వేల ఎకరాల భూములు అప్పచెప్పడం జరిగింది. కానీ ఇదే రాఘవేంద్రరావు గారి గురువు ఎవరైతే ఉన్నారో దాసరి నారాయణరావు, ఆయన సినీ పరిశ్రమలో వీళ్ళందరికంటే గొప్పగా సినీ పరిశ్రమకు సేవలు చేసినప్పటికీ ఒక్క సెంటు కూడా భూమి ఇవ్వని పరిస్థితి. కారణం ఎందుకంటే దాసరి నారాయణరావు గారు ఆయన సామాజిక వర్గం కాదు అనే ఒకే ఒక్క కారణంతో ఆ రోజు అతనికి ఎటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వని పరిస్థితి రామారావు గారు చేయడం జరిగింది. కేవలం హైదరాబాద్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన వేలాది ఎకరాలు వాళ్ళ సామాజిక వర్గ అభివృద్ధి కోసం పాటుపడ్డారు తప్ప రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, పేదలకు చేసింది 2 రూపాయల కిలో బియ్యం తప్ప మరొకటి ఏదీ చేయలేదనే విషయాన్ని ఈరోజు మనందరం గుర్తించాలి.